చెక్కల తయారీ సంక్రాంతి స్పెషల్. ఇగో ఈ పిండిలో బియ్య పిండి,
ఇదిగో చూడు, మీ అమ్మ తినలేదు, నేను తిన్నానమ్మా.
కరివేపాకు, మిర్చి, శనగల పిండి, పెసరపప్పు కలిపి చేయాలి.
పిల్లలు
ఇట్లా వేసి ఇట్లా ఉండలు ఉండలుగా చేసుకొని ఇట్లా ఉండలు ఉండలు చేసి వాటిని అట్లా దాంట్లో వేసి ఇట్లా ఒత్తుతారు. గట్టిగా ఒత్తి నాకు ఇట్లా మంచిగా వస్తుంది.
గుండప్ప నీ బయటకు రావాలా? ఉప్పు చూడమ్మా,
అవి తీసి ఇంకొక పేపర్లో తీసి ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి, ఆరబెట్టుకొని.
చూడు, నేను చూసా.
మరి దీన్ని ఇట్లా వీక్తే ఎట్లా వస్తుంది?
ఇట్లా ఉండలోను ఇట్లా కలిపిన పిండిని ఉండలు ఉండలు చేస్తారు. చేసి అట్లా తీసుకొని ఇట్లా దాన్ని పెట్టి ఒత్తి నిదానంగా
అమ్మకు కొంచెం తాకుతుంది.
అయ్యారమ్మా
తీసి ఇట్లా పేపర్లో ఇట్లా పెట్టుకున్నాయి.
వద్దు కాదు తాగ. కూర్చో.
పెట్టుకొని
అయిపోయినాయా?
వేసేయమ్మా.
ఇక పేపర్ నిండా నిండిపోయింది కదా. తర్వాత వీటిని ఒక్కోటి ఒక్కోటి తీసి
అదైతే
ఈ వేడిగా కాలుతున్న నూనెలో
వేయాలి.
వేస్తున్నారు.
అది తీసుకోమ్మా, ఆ గిన్నెకి ఇచ్చేసి
ఇవన్నీ ఇట్లా తీసుకొని ఇట్లా బాగా ఒకటొకటి
అది తీసుకేసుకో.
మన యూట్యూబ్లో ఓవాటేనా బట్టి.
ఇట్లా వేసుకొని ఇట్లా వేసి ఒకటొకటి వేసి
నేను విసుకుతలే ఆంటీ.
అవి అమ్మేస్తుంది కదా, మళ్ళీ ఉన్నది మళ్ళీ
ఒకదానికొకటి అంటుకోకుండా వేయాలి.
అమ్మలో అది చేయాలి.
ఎందుకు కింద పడుతున్నావు?
చెక్కలు నూనె బాగానే పోసారు. ఇట్లా బాగా కాలుతూ ఉన్నాయి నూనెలో. ఇట్లా కట్టెల మీద చేసుకుంటే మంచిది, గ్యాస్ కన్నా, గ్యాస్ మీద కన్నా కట్టెల పొయ్యి మీద. అట్లా జాలి తీసుకొని చిన్నగా అటు ఇటు కదులుతా ఉండాలి. కొంచెం ఎర్రగా కాలాలి బాగా.
పడతాయమ్మా, ఓ నాలుగైదు వేసేసి.
నువ్వు నాకు అది ఈ దుమ్మకు పేపర్ అంటున్నది కదా, ఇది దీని మీద ఇగో ఇది అంటున్నది.
నూనె వేసుకోమా,
కాదు దుమ్ము అప్పుడు అది
దుమ్మా అంటే తీసుకో మరి, నాకేం అవసరం లేదు, ఇంకా ఇది తీసేసుకో.
ఇది కింద పెడుతున్నాం కదా.
అవును, ఇది లాగుతుంది.
వీళ్ళే తయారు చేసుకుంటున్నారు వాళ్ళు సొంతంగా వాళ్ళ ఇంటికి పండగ కోసము వీళ్ళు తయారు చేసుకుంటున్నారు.
అది గాలి పోస్తుంది కదా.
నువ్వు చలి కూర్చోమ్మా, కాళ్ళు నొప్పులా?
అది నెట్ ఎక్కువ అవుతుంది.
అది వచ్చింది.
బాగా ఇక్కడ పెట్టాలి.
ఇంకా కాగుతున్నాయి, ఇంకా కొంచెం టైం పడుతుంది. కొంచెం దూర దూరంగా ఉన్నాయి, కొంచెం ఎర్రగా అవ్వాలి. అప్పుడు అవి మంచి కరకరలాడతాయి చెక్కలు.
అది అమ్మే వేసేయమ్మా.
ఇట్లా తీసుకొని దేవుకొని కొంచెం ఎర్ర గాలిని అవి తీసి మంచి కొంచెం నూనె ఓడారిన దాకా ఉంచుకొని తీసి చిన్నగా ఇట్లా ఈ దీంట్లో గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి, జాలీలోకి. దాని కింద ఇంకో ప్లేట్ పెట్టుకుంటే ఆ జాలీలో ఉన్న నూనె ఆ కింద ప్లేట్లోకి వచ్చేస్తుంది, నూనె కూడా వేస్ట్ కాదు. ఇంక తర్వాత మళ్ళీ ఏమంటే మళ్ళీ నెక్స్ట్ వాయ ఇట్లానే సేమ్ అదే విధంగా ముందు చేసి పెట్టుకున్నట్టుగానే అవన్నీ తీసి ఇట్లా బాండీలో వేసి చెక్కలు తయారు చేసుకోవాలి. ఈ విధంగా ఎర్రగా వచ్చినాయి అంటే ఇవి మనకి మంచి టేస్ట్గా ఉంటాయి. ఇట్లా తీసి ఇది తీసి వడారిన తర్వాత నీళ్ళు నూనె ఈ దీంట్లోకి భద్రపరచుకోవాలి. వీళ్ళును మీ పేరమ్మా?
నా పేరు మమత.
మమత గారు, వాళ్ళ అమ్మగారు.
మరి సిరియను సిరియను
మీ పేరమ్మా?
ఇష్టమ్మ.
మా పేరా ఇష్టం.
ఇట్టమ్మ.
పిష్టమ్మ, పిట్టమ్మ కాదు పిష్టమ్మ.
మీ పేరండి?
నీ పేరు చెప్పవా?
కమ్మగారు.
ఆయనే చేస్తాను ఇప్పుడు, ఇంకేం చేస్తున్నాము?
లైకులు మనసు రావాలి చూడు మనం.
ఈ వీడియో చూసి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవే చెక్కలు. చక్రాలకి పిండి కలుపుతున్నారు. ఫస్ట్ బియ్య పిండి,
వాము,
వాము, ఉప్పు వేసి కొంచెం ఇట్లా కలుపుకోవాలి బియ్య పిండిలో.
ఉప్పు
దాంట్లోనే కొంచెము ఒక చెంచాడు కారము, 2 చెంచాలు కారము, 3 చెంచాల కారము ఈ పిండికి తగ్గట్టుగా.
2 కిలోలు.
2 కిలోల పిండిలో 3 చెంచాల కారము కలుపుకోవాలి.
అప్పుడు చేయకు.
ఇట్లా చేత్తో మంచిగా కలుపుకోవాలి.
పట్ని పట్ని ఎంత మంట జర ఇట్లా అనండి.
ఇట్లా తగినంత నీళ్లు పోసి ఇట్లా వాటర్ కలుపుకోవాలి.
వాటర్ ఏమంటే
ఇదిగో
ఇట్లా కలపాలి చేతులతోటి పిండిని.
జర జర కలిపి
ఆ ముందు లైట్ కలుపుకొని కొంచెం తీసుకొని దీంట్లో పెట్టుకుంది మనం. కొద్దిగా లైట్ కలిపి దీంట్లో వేసేసి
ఇంకొంచెం నీళ్లు కలుపుకోవాలి. అట్లా తగినంత నీళ్లు పిండికి తగ్గట్టుగా. పిండిని ఈ విధంగా మంచిగా గట్టిగా ఒత్తుకోవాలి. ఇది చక్రాల పిండిని ఇట్లా ఈ విధంగా చేసుకోవాలి.
చక్రాలు అంటే
ఈ విధంగా ఉన్న పిండిని ఈ విధంగా చేసుకోవాలి. చక్రాలు ఒత్తి దాంట్లో పిండి ఈ విధంగా దాంట్లో పెట్టుకోవాలి. తర్వాత కింద కొంచెం ప్లేట్ మీద నూనె రాసుకొని ఈ విధంగా రౌండ్గా మనకు నచ్చిన డిజైన్లో ఒత్తుకోవాలి అన్నమాట. ఆ ఒత్తిని తీసి ఆ బాండీలో ఆ విధంగా వేయాలి.
ఇంకొకటి వేసి
అలా
ఇంకొకటి పడిద్ది వేసేసి. రెండు సుట్లకి వేస్తే తొందరగా కాలుతుంది. అంతలో పిండి సగం
ఒకదానికొకటి అంటుకోకుండా అటు ఇటు కొంచెం జరుపుతూ ఉండాలి గంటెతోటి. నూనె ప్యాకెట్ మట్టుకి గోల్డ్ డ్రాప్ నూనె ప్యాకెట్ ఉంటే మంచిది. నూనె ఇది చేసుకుంటే మనకు టేస్ట్గా ఉంటాయి ఈ నూనెతోటి.
అన్నయ్య కూడా పెట్టి ఇయ్యి, అది అది చేసిద్ది. అదే ఒక పేరు ఏదన్నా
కట్టెల పొయ్యి మీద చేసుకోవటం మంచిది గ్యాస్ మీద కన్నా. ఇది టేస్ట్గా ఉంటాయి ఈ chakralu కూడా. తర్వాత తీసి ఇట్లా కదుపుకోవాలి. అటు ఇటు మధ్య మధ్యలో తిప్పుకొని కొంచెం ఎర్రగా కాగిన తర్వాత, కాలిన తర్వాత తీసి
ఇలా భద్రపరచుకోండి వేరే క్యాన్లలోకి వేసుకొని. ఈ వీడియో మీకు చాలా నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అందరికీ. ఎవరైనా కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు బెల్ ఐకాన్ ద్వారా మీకు చేస్తుంటే మీకు నేను చేసే వీడియో ప్రతి ఒక్కటి మీకు వస్తూ ఉంటుంది నోటిఫికేషన్ ద్వారా. అలాగే భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు మా సబ్స్క్రైబర్ అందరికీ. అలాగే కొత్తగా చూసేవారికి కూడా శుభాకాంక్షలు. Thank you for watching.